ఇటీవల రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా ఉద్రిక్తతను రేపిన విషయమిది. జగన్‌కు తీవ్ర ప్రమాదం జరిగింది అనే వార్త బయటకు రావడంతో రాజకీయ వర్గాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లో కూడా ఆందోళన పెరిగింది. ముఖ్యంగా ఈ ఘటన కావాలనే చేశారా అనే అనుమానం వ్యక్తమవడంతో వ్యవహారం మరింత సున్నితంగా మారింది. ఈ ఘటన ఎలా మొదలైంది అన్న విషయంపై మొదట స్పష్టత లేకపోయినా కొన్ని పరిణామాలు మాత్రం అనుమానాలకు తావిస్తున్నాయి. ఒక నాయకుడి భద్రత అనేది వ్యక్తిగత విషయం కాదు, అది రాష్ట్ర భద్రతతో కూడా ముడిపడి ఉంటుంది. అలాంటి సందర్భంలో ప్రమాదం జరిగిందంటే సహజంగానే అనేక ప్రశ్నలు తలెత్తుతాయి. ఇది సాధారణ సంఘటనా, లేక వెనుక ఎవరైనా ఉన్నారా అన్న సందేహాలు రాజకీయ వర్గాల్లో చర్చకు వచ్చాయి. జగన్ రాజకీయంగా కీలక వ్యక్తి కావడం వల్ల ఆయన చుట్టూ భద్రత ఎప్పుడూ కఠినంగానే ఉంటుంది. అయినా కూడా ఈ ఘటన జరగడం భద్రతా వ్యవస్థపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఎక్కడ లోపం జరిగింది? ఇంటెలిజెన్స్ సమాచారం సరైనదేనా? ముందస్తు హెచ్చరికలు ఉన్నాయా అనే అంశాలపై చర్చ మొదలైంది. ఇవన్నీ అధికారిక దర్యాప్తులో తేలాల్సిన విషయాలే అయినా రాజకీయంగా మాత్రం మాటల యుద్ధం మొదలైంది. ఈ ఘటనపై అధికార వర్గాలు జాగ్రత్తగా స్పందిస్తున్నాయి. ఇది ప్రమాదమా లేక ప్రణాళికాబద్ధమైన చర్య అన్నది దర్యాప్తు పూర్తయ్యాకే చెప్పగలమని అధికారులు స్పష్టం చేశారు. భద్రతా ఏజెన్సీలు అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నాయని, ఎలాంటి నిర్లక్ష్యానికి తావు ఇవ్వబోమని తెలిపారు. భద్రతా ఏర్పాట్లను మరింత కఠినం చేసినట్టు కూడా సమాచారం. ఇక రాజకీయ వర్గాల్లో స్పందనలు తీవ్రంగా ఉన్నాయి. మద్దతుదారులు ఇది ఉద్దేశపూర్వక చర్య కావచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్ష నేతపై ఇలాంటి ఘటన జరగడం యాదృచ్ఛికం కాదని వారు వాదిస్తున్నారు. మరోవైపు ప్రత్యర్థి రాజకీయ శక్తులు మాత్రం అనవసరంగా రాజకీయ రంగు పులుముతున్నారని అంటున్నాయి. ఇది పూర్తిగా ప్రమాదం కావచ్చని, దర్యాప్తు ఫలితాలు రాకముందే ఆరోపణలు చేయడం సరైంది కాదని అభిప్రాయపడుతున్నాయి. ఈ ఘటన సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చకు దారితీసింది. కొందరు దీన్ని భద్రతా వైఫల్యంగా చూస్తే, మరికొందరు రాజకీయ లబ్ధి కోసం హైప్గా అభివర్ణిస్తున్నారు. ఈ రెండు అంచుల మధ్య నిజం ఎక్కడ ఉందన్నది ఇప్పటికీ స్పష్టంగా తెలియని పరిస్థితి. కాని ఒక విషయం మాత్రం ఖాయం: ఈ ఘటన రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించింది. నిపుణుల మాటల్లో ఇలాంటి ఘటనలను చాలా జాగ్రత్తగా చూడాలి. భావోద్వేగాలకు లోనై నిర్ణయాలు తీసుకుంటే పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారే ప్రమాదముంటుంది. భద్రతా అంశాలను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించకూడదని, దర్యాప్తు పూర్తయ్యే వరకు ఓర్పు అవసరమని వారు సూచిస్తున్నారు. నిజం బయటకు రావాలంటే ఆధారాలే కీలకం అని స్పష్టం చేస్తున్నారు. ఈ ఘటన తరువాత రాజకీయ నాయకుల భద్రతపై కూడా విస్తృత చర్చ మొదలైంది. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా అందరికీ సమాన భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఒక నాయకుడికి జరిగిన ప్రమాదం రేపు మరొకరికి జరగకూడదన్న దృష్టితో భద్రతా వ్యవస్థను సమీక్షించాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి.
జగన్‌కు తీవ్ర ప్రమాదం అనే ఈ ఘటన ఇప్పటికీ అనేక ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సి ఉంది. ఇది నిజంగా కావాలనే చేసిన చర్యనా, లేక అనుకోకుండా జరిగిన ప్రమాదమా, భద్రతా లోపమా, లేక రాజకీయంగా అతిశయోక్తి చేస్తున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం అధికారిక దర్యాప్తు తర్వాతే తెలుస్తుంది. గమనిక: ప్రస్తుతం జనవరి 4, 2026 ఉన్న సమాచారం ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ ట్రయల్ రన్ విజయవంతం కావడాన్ని అభినందిస్తూ సోషల్ మీడియాలో స్పందించారు. మీరు ప్రస్తావించిన ప్రమాదం లేదా భద్రతా లోపాలకు సంబంధించి గతంలో 2025లో జరిగిన పల్నాడు రోడ్డు ప్రమాద ఉదంతం లేదా ఇటీవల ఆయన కోరిన Z+ security పునరుద్ధరణ పిటిషన్ గురించి మరిన్ని వివరాలు మీకు కావాలా?